రామాయణమంటే దేవుడి కథ కాదు, మనిషి ఎలా బతకాలో నేర్పే జీవన విధానం. మన జీవితాన్ని మార్చేసే పది సూత్రాలు మీకోసం. తండ్రి మాట కోసం రాముడు అడవుల పాలయ్యాడు. ప్రాణం పోయినా పర్లేదు కాని ఇచ్చిన మాటకు మచ్చ రాకూడదని ఆ రఘురాముడే లోకానికి నేర్పాడు. రాజ్యం పోయినా రాముడు ఒక్క మాట జారలేదు. కష్టం వస్తే కుమిలిపోకూడదని, ఓర్పుగా ఉంటేనే విజయం వస్తుందని ఆ రామయ్యే నాకు నేర్పాడు. ఈ రోజుల్లో ఆస్తి కోసం అన్నదమ్ములు విడిపోతున్నారు. కానీ లక్ష్మణుడు అన్న కోసం రాజ్యాన్నే వదిలేశాడు. నిజమైన బంధం అంటే పంపకాలు కాదు, ప్రాణమున్నంత వరకు తోడుండటం.
సీతమ్మ కన్నీరు తగిలే బంగారు లంక బూడిదైంది. ఆడది ఏడ్చిన ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదు. ఇక సుఖశాంతులు ఎక్కడ్నుండి వస్తాయి?
నాకు పర్వతాన్నెత్తే బలమున్నా రాముడి పాదాల దగ్గరే కూర్చున్నాను. బలముందని విర్రవీగకూడదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండటమే నిజమైన శక్తి. సుగ్రీవుడికి కష్టం వస్తే రాముడు తన కష్టాన్ని మర్చిపోయి సాయం చేశాడు. స్నేహమంటే వాడుకోవడం కాదు, కష్టంలో ముందు నిలబట్టమే రాముడి గుణం.
నిజమైన ప్రేమంటే పక్కన తిరగటం కాదు, హనుమంతుడిలా గుండెల్లో గుడి కట్టుకోవటం. అలాంటి ప్రేమ దొరికితే ప్రాణం పోయినా సరే వదులుకోకు.
కులము గోత్రము కాదు.
ఉమ్, గుండెలో ప్రేముందా లేదా అన్నదే దేవుడికి కావాలి. అందుకే ఎంగిలి పండ్లైనా రాముడు శబరి చేతివి అమృతంలా తిన్నాడు. చిన్న ఉడత సాయాన్ని కూడా రాముడు చులకన చేయలేదు. మన స్థాయి ముఖ్యం కాదు, మన సాయం ఎంత నిజాయితీగా చేశామన్నది భగవంతుడికి ముఖ్యం. పది తలల రావణుడిని చంపింది రాముడి బాణం మాత్రమే కాదు, రావణుడి అహంకారం. తలపొగరుంటే ఎంతటివారైనా.